సో కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా కేంద్ర ఎన్నికల సంఘం మళ్ళీ ట్విస్ట్, మళ్ళీ ఎన్నికలు, జులై పదిన పోలింగ్. అవును, దేశంలో మరొకసారి ఎన్నికలు నగారా మోగబోతుంది. ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నికలు అయితే పెట్టబోతున్నారు. సో జులై పదిన పోలింగ్ కూడా జరగబోతుంది. సో మొత్తంగా చూద్దాం దేశంలో ఎక్కడెక్కడ మళ్ళీ ఎన్నికలు జరగబోతున్నాయి ఏంటి అనేది సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి. సో ఈ విధంగా సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసిన రోజుల వ్యవధిలోనే మరోసారి ఎన్నికల నిర్వహణకు కేంద్ర ఎన్నికల సంఘం సిద్ధమైంది. మొత్తం ఏడు రాష్ట్రాల్లో పదమూడు అసెంబ్లీ నియోజకవర్గాలకు జులై పదిన ఉప ఎన్నికలు అయితే నిర్వహించనున్నారు. అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. ఎమ్మెల్యేల రాజీనామాలు, ప్రజాప్రతినిధుల మృతి కారణంగా ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయని, జులై పదిహేను లోపు ఈ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుందని ఈసీ అయితే తెలిపింది. బీహార్ కావచ్చు, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, ఉత్తరాఖండ్ కావచ్చు, పంజాబ్ కావచ్చు, హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, ఇలా ఈ రాష్ట్రాల్లో షెడ్యూల్ అయితే విడుదలైందనమాట. సో షెడ్యూల్ మీరు చూడొచ్చు. షెడ్యూల్ ప్రకారం నోటిఫికేషన్ జూన్ పద్నాలుగున వస్తుంది. నామినేషన్ చివరి తేదీ జూన్ ఇరవై ఒకటి, నామినేషన్ల పరిశీలన జూన్ ఇరవై నాలుగు, నామినేషన్ల ఉపసంహరణ గడువు అనేది జూన్ ఇరవై ఆరు అనమాట. మనకు పోలింగ్ చూసుకుంటే జూలై పదిన అయితే పోలింగ్ జరుగుతుంది. జూలై పదమూడున ఓట్ల లెక్కింపు అయితే ఉంటుంది. సో ఇది మనకి ఇది మనకు నోటిఫికేషన్ అయితే వచ్చినట్టు అనమాట పద్నాలుగున. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.